అందరికీ నమస్కారం అండ్ అగైన్ సారీ లేట్ అయినందుకు. Uh, నా మేకప్ వల్ల కాదు, in general we got late. And actually నేను చాలా లక్కీ అనుకుంటున్నా నాకు ఈ రోల్ దొరికినందుకు, భూమి అనే ఒక పాత్ర. Uh, ఎందుకంటే this is not character I've done before, and uh, I'm very excited for people to see me in this role, and I'm very grateful V I Anand గారు నన్ను ఈ రోల్కి చూస్ చేసి చేసినందుకు. And Telugu audience in general, ఒక కొత్తగా ఏదైనా వస్తే they are accepting it wholeheartedly, and మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ- ఈ స్టోరీలో చాలా కొత్తగా ఏదో ఉంది. అండ్ మీరు అడిగారు కదా విరూపాక్షకి మా మూవీకి ఏం సిమిలారిటీ ఏంటుందంటే, the only similarity would be the entertainment quotient అనుకుంటా. There is so much entertainment in our film as well. And మా మూవీలో వచ్చిన రెండు సాంగ్స్ హమ్మ హమ్మ అండ్ నిజమేనే చెప్తున్నా, we would like to call it as an invitation card for our movie. So I'm very grateful uh, that the movie has come out really really well, and uh, మీరందరూ చూసి చాలా హ్యాపీగా ఉంటారు అని నాకు నమ్మకం ఉంది. సో
స్వాతి మొత్తం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ టైప్ సేమ్ ఆ టైప్ లో వస్తే ఏం
నేను అన్ని ఇంటర్వ్యూస్లో ఇది ఒకటి చెప్తున్నా, um, ఆ మూవీస్లో నేను girl next door role play చేశాను, దీంట్లో గర్ల్ నెక్స్ట్ ఫారెస్ట్ అని. ఎందుకంటే ఇది ఒక ట్రైబల్ గర్ల్ రోల్ నాది. సో దాంట్లో ఒక చ- చాలా లైక్ ఇన్నసెంట్ గర్ల్.
చెన్నై.
ప్రివ్యూసా? నేను ఆల్రెడీ మూవీ చూసాను. నేను డబ్బింగ్ కూడా నేనే చె- చెప్పాను. సో అప్పుడు చూసాను and I watch the movie, not the final version.
Final.
Final version కాకుండానే when I watch the rough version అప్పుడే నాకు నచ్చింది. Again, I won't over hype it, కానీ నాకు చాలా నచ్చింది. I'm very excited everyone.
Sir, Vizag ఎలా? How do you feel about?
అందరికీ నమస్కారం అండి. First of all, thank you దూరం మా మమ్మల్ని కలవడానికి వచ్చినందుకు. అండ్ సారీ కొంచెం లేట్ అయింది. ఇది ఎప్పుడో చిన్న టైమింగ్ ఎర్రర్ అనేది ఎప్పుడు వేరే ఊరికి వచ్చినప్పుడు చిన్న ఇష్యూ అవుతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడు కూడా మనం బెటర్ ప్లాన్ చేసుకుందాం. బట్ that part, ఈ పద్నాలుగో తారీఖు ఈ పదహారో తారీఖున మా సినిమా ఊరు పేరు భైరవకోన రిలీజ్ అవుతుంది. పద్నాలుగో తారీఖు రెండు స్టేట్లలో, రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆ, వంద చోట్లకు పైగా ప్రీమియర్స్ చేయాలనేది మా ఉద్దేశం. సో మీ అందరికీ ఆ, ఈ సినిమా ఆల్రెడీ నిజమైన చెప్తున్నాను ఈ పాటను పెద్ద ఇచ్చారు. దాని తర్వాత అమ్మ అమ్మని కూడా చాలా మంచి సక్సెస్ పాటలు చేశారు, అందరి దగ్గరికి తీసుకెళ్లారు, ఎన్నో రీల్స్ చేశారు. మీ అందరికీ హార్ట్ఫుల్లీ thank you. మా ట్రైలర్కి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చాలా ధైర్యంగా బలంగా ఉన్నాం. ఆ, అందుకే ఒక రెండు రోజుల ముందే ప్రీమియర్ వేయడానికి ధైర్యం చేసేస్తున్నాం. సో వ్యాలంటైన్స్ డే అనేది ఎప్పుడూ ఒక చిన్న సెలబ్రేటరీ డే కాబట్టి అందరూ బీచ్కే కాకుండా అలాగే మా సినిమా కూడా థియేటర్లో చూడాలని కోరుకుంటూ thank you.
Ready ready.
So ఈ సినిమాకి దర్శకుడు విఐ ఆనంద్ గారు అండి. ఇంతకుముందు నాతో టైగర్ అనే సినిమా చేశాడు. దాని తర్వాత ఎక్కడికి పోతావు చిన్నవాడ, డిస్కో రాజా, ఒక క్షణం. చాలా మంచి డైరెక్టరు, చాలా నిజాయితీ ఉండే ఒక డైరెక్టర్. ఈ ఒక్క సినిమా కోసం గత మూడేళ్ళ నుంచి పనిచేస్తున్నాం. దెయ్యాలు, భూతాలు, మ్యాజిక్, ప్రేమ, యాక్షన్, ఒక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ఉన్న ఫిల్మ్. ఈ సినిమాలో బ్రహ్మాజీ అన్నయ్య, వెన్నెల కిషోర్ గారు, వైవా హర్ష, ఇంకా చాలా మంది, కావ్య థాపర్ ఇంకో హీరోయిన్, ఆల్రెడీ మొన్న ఈగిల్ అని సక్సెస్ఫుల్ ఫిల్మ్ ఇచ్చింది రవిజ గారితో. సో తను కూడా ఉంది, ఇవాళ ఇక్కడ రాలేకపోయింది. అండ్ పోస్ట్ ఆఫ్ యాక్టర్స్ ఉన్నారు, అందరికీ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్. రవిశంకర్ గారు, ఆయన చాలా సూపర్ క్యారెక్టర్ దీంట్లో. ఇది కాకుండా మ్యూజిక్ శేఖర్ చంద్ర చాలా హిట్స్ ఇచ్చాడు, చాలా హిట్ పాటలు ఇచ్చాడు. ఈ సినిమాతో మా అందరికీ కూడా యాజ్ ఎ టీమ్ గా ఒక పెద్ద విజయాన్ని అందుకునే ఒక అవకాశం ఈ సినిమా మాకు ఉంటుందని. ఎప్పుడు సరే నాకు జెన్యున్ గా మామూలుగా సినిమాలో డైలాగ్ ఉంటాయండి, అది అంటే నాకైతే సో ఫార్ my career నాకు స్టాండింగ్ ఎగ్జాంపుల్ గాను ఎప్పుడు ఆడియన్స్ చాలా తోడుకున్నారు, మీడియా వాళ్ళు కానీ ఎస్పెషలీ ఆడియన్స్. ఎలాంటి ఒక పరిస్థితిలో కూడా ఒక కొత్త కథను, ఒక కొత్త ఎక్స్పీరియన్స్ను, అనుభూతినో ఇవాళ ప్రయత్నం చేసినప్పుడు ప్రతిసారి ఒక నమ్మకంతో ముందుకు వచ్చారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే మీరు పెట్టిన, నా మీద పెట్టిన నమ్మకాన్ని ఈసారి చాలా గట్టిగా నిలబెట్టుకుంటాను అని నేను ఆశిస్తున్నాను. ఈ పద్నాలుగో తారీఖు మీరు అందరూ సినిమా చూసి చెప్పండి. పద్నాలుగో తారీఖు ప్రీమియర్ చూడలేకుండా పోయిన వాళ్ళు ప్లీజ్ దయచేసి ఫ్రైడే రోజు చూడండి.
కానీ ఇది చాలా గ్యాప్ ఎక్కువ వస్తుంది ఈ మధ్యకాలంలో మీకు ఎప్పుడో
అది
ఎందువల్ల తమిళ సైడ్
లేదండి, నాకు తమిళ మా బేసిక్లీ నేను ఎంచుకునే సినిమాలన్నీ ఎలాంటివి అవుతున్నాయంటే టైం పట్టే సినిమాలు.
మీకు ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కానీ మూవీస్ రావట్లేదు.
అది నాకు మొన్న రియలైజ్, ఇది చాలా రీసెంట్గా ఇది నేను రియలైజ్, thank you అండి కాంప్లిమెంట్ అది. బట్ అది ఏమైందంటే నేను ఎంచుకునే సినిమాలు ఏమైపోతున్నాయి, టైం తీసుకునే సినిమాలు అయిపోతున్నాయి. మైకేల్ అనే సినిమా నాకు రెండు సంవత్సరాలు పట్టింది, భైరవకోన అనే సినిమా రెండు సంవత్సరాలు పట్టింది. ఇది నేను యాక్చువల్లీ లాస్ట్ డిసెంబర్ ఓ రెండు నెలల క్రితం రియలైజ్ అయ్యాను. ప్రతి సినిమాలో తీసుకుంటూ వెళ్తే జంప్ అయితే ఏజ్ రెండు రెండు సంవత్సరాలు జంప్ అవుతుంది, ఇలా కాదని ఈ సంవత్సరం నుంచి కొంచెం ఫాస్ట్ ఉండాలి. ఈ సంవత్సరం మూడు రిలీజ్ ఉంటాయి. తెలుగులోనే ఫస్ట్ రిలీజ్ భైరవకోన, దీని తర్వాత మాయావని సినిమా ఆల్రెడీ మొదలు పెట్టాం, దాని తర్వాత ఇంకొక రిలీజ్ ఉండాలని కోరుకుంటున్నాం. యాజ్ పర్ ప్లాన్ ఉండాలి.
అంటే సెలెక్టివ్ గా చూసి చూస్ చేసుకొని చేస్తున్నారా? ఎందుకు లేట్ అవుతుంది?
ఆ ఉద్దేశం అదేనండి. బట్ ఆయన
ఎందుకు నెంబర్ ఆఫ్ రావట్లేదు?
అండ్
బట్ మీకు మహేష్ బాబు ఫాలోవర్స్ తెలియలేదు,
అయ్యో చాలా thank you, very sweet of you అండి, వెరీ కైండ్ ఆఫ్ you.
కానీ మూవీ స్థాయిలో
సారీ, మాకు టైం ఏమైపోతుందంటే ఇప్పుడు అప్పుడప్పుడు ప్రతిసారి మన కెరియర్లో ఒక మెట్టు నుంచి ఒక మెట్టు పైకి ఎదగాలనుకున్నప్పుడు దాని లెర్నింగ్ కల్చరే వేరేలా ఉంటుంది కదా. సో ఆ టైంలో నేను గత రెండు సినిమాలు ఎంచుకున్న రెండు సినిమాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ముందు కూడా ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఒక ఇల్లు కట్టడానికి, ఒక అపార్ట్మెంట్ కట్టడానికి, ఒక కమ్యూనిటీ కట్టడానికి తేడా ఉంటుంది కదా. మనం ఒక్కొక్క సినిమాకి ఎదుర్కొంటూ వచ్చినప్పుడు దానికనే స్కిల్ సెట్ కానీ టైం కానీ తీసుకోవాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంత బడ్జెట్లో సినిమా చేసినప్పుడు, ఈసారి చాలా పెద్ద బడ్జెట్లో చేసినప్పుడు మా అందరికీ ఒక భయం ఉండాలి. ఒక పని చేసేటప్పుడు ఒక భయంతో పని చేయాలి కదా. ఆ భయం కొంచెం ఎక్కువైపోయి మాకు టైం పట్టింది. దీన్ని కొంచెం బెటర్గా ఇక మీద సెగ్రిగేట్ చేయాలని చూస్తున్నాం. బట్ దాని ఉద్దేశం వల్ల ఏంటంటే ఆనెస్ట్గా చెప్తున్నా, చాలా చోట్ల చెప్తా, నేను ఎదిగేటప్పుడు చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అవనండి, ఫ్యామిలీ అవనండి, ఎవరు కూడా నేను పెద్ద హీరో అవ్వాలంటే పెద్ద నమ్మలేదు సరే ఏదో చెప్తున్నాడు అనుకున్నారు అంతే. నన్ను నా తర్వాత నన్ను అంతగా నమ్మింది ప్రేక్షకులే. మీరు చెప్పినట్టు జెన్యున్గా అంత ప్రేమ ఎక్కువ మనకు చూపిస్తా అంటే ఓన్లీ సమ్వేర్ వాళ్ళు చూస్తున్నారు. అది నా హిట్లకి ఫ్లాప్కి సంబంధం లేకుండా వస్తుంది. దానికి నేను చాలా చాలా రుణపడున్నాను. ఇవాళ నా ఐడెంటిటీ అనేదే purely what the audience given me. So దానికి చాలా జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా చేయాలి అనే భయం ఎక్కువైపోయింది.
అంటే
గల్లీ రౌడీ తర్వాత Michael, one and half year తర్వాత మైకిల్ వచ్చింది, మళ్ళీ సంవత్సరం తర్వాత ఇప్పుడు వస్తుంది. బట్ మీరు చెప్పింది కరెక్ట్ అండి, నేను ఫీల్ అయ్యా ఈ ఇయర్ నుంచి కొంచెం ఫాస్ట్ ఉండాలని చూస్తున్నాను.
సందీప్ గారు, హర్రర్ మూవీస్ అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి హీరో ప్లే చేస్తుంది. మన సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా వచ్చింది?
చాలా బాగుంటుందండి. శేఖర్ చంద్ర, ఇంతకుముందు మీరు కార్తికేయ సినిమాకి కానీ ఎక్కడికి పోతా చిన్న వాడ సినిమాకి కానీ శేఖర్ చంద్ర మ్యూజిక్ డైరెక్టర్ ఆల్రెడీ రెండు పాటల సినిమాలు పెద్ద హిట్ అయినాయి. ఇవాళ యాక్చువల్లీ మా సినిమాలో నా ఫేవరెట్ సాంగ్ రిలీజ్ చేయబోతున్నాం సాయంత్రం. దాని పేరు హరోం హర. బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయానికి వచ్చేసరికి ఇంతకుముందు ఆల్రెడీ ఇలాంటి సినిమాలు కార్తికేయ నేను ఎక్కడికి పోతా వచ్చిన వాళ్ళలో శేఖర్ చంద్ర చాలా బాగా చేసేదండి. సో నిజంగా నేను సినిమా చూశాను. ఈ సినిమాలో పనిచేసి అందరూ కూడా చాలా చోట్ల వాళ్ళ విధాల పేరు తెచ్చుకుని బట్ రావాల్సినంత గుర్తింపు రాలేదేమో అంటే ఒక డైరెక్టర్ కానీ, ఒక శేఖర్ చంద్ర కానీ, మా కెమెరామ్యాన్ రాజ్ తోట గారు కానీ, మా ఎడిటర్ చోట, వీళ్ళందరూ ఇలాంటి ఒక టీం కలిసి వచ్చి సినిమా చేసామండి. ఎల్బి వర్ష బొల్లమ్మ are Kavya Thapar, అందరికీ ఇంకొంచెం గుర్తింపు ఉంటే బాగుండు అని ఆడియన్స్ ఇలాంటి వాళ్ళు మాకు చెప్పినట్టు అవును మేము ఇంకొంచెం దానికి ఎఫర్ట్ పెట్టాలి అని పెట్టి ఈ సినిమా చేసాం. సో అందరూ చాలా పర్సనల్గా తీసుకున్నారు.
ఎన్ని పాటలు ఉంటాయి సార్?
ఈ సినిమాలో మీకు రన్నింగ్ పాటలు నాలుగు ఉంటాయి.
మీ సిచ్యువేషన్ సాంగ్ సార్?
సిచ్యువేషన్ రెండు రెండు డూయట్స్ ఉంటాయి, బట్ అది కూడా సిచ్యువేషన్తో పాటే ఉంటుంది. మిగతా రెండు proper situation songs.
Sandeep bro, ఈ సినిమా జానర్ ఏంటి అంటే it's like the magical హారరా, థ్రిల్లరా, ఏంటి జానర్?
C పక్కా తెలుగు కమర్షియల్ సినిమా అండి. నాకు ఒక తెలుగు మనకు మన తెలుగు సినిమా కంటూ ఒక ప్యాలెట్ ఉంది.
తెలుగు కమర్షియల్.
ఏంటంటే అన్నీ ఉండాలి దాంట్లో, మనకు ఒక ఫుల్ మీల్స్ లా అనిపించాలి. దాన్ని ఎంత కొత్తగా చూపించుకుంటూ దాంట్లో ఎన్ని కొత్త విషయాలు ఒక్కొక్క లేయర్లో చెప్తున్నాం అనే దాని మీద ఇప్పుడు మనం కొత్తగా అందరూ ట్రై చేస్తున్నారు. I strongly believe the best kind of films మనకి మన రాష్ట్రం నుంచి బయటికి వెళ్ళి బాగా పెద్ద హిట్ పెద్ద హిట్ అయిన సినిమాలు, లేదా మన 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 దగ్గరే తెలుగులో గత కొన్ని సినిమాలు పెద్ద హిట్ అయిన సినిమాలు అన్నింటిలో మన తెలుగు కల్చర్ని, మన తెలుగు సినిమాటిక్ టాలెంట్ని ఫాలో అయ్యే సినిమాలు, పాటలు బాగుండాలి, ఇమోషన్ కరెక్ట్గా ఉండాలి. సో ఇవన్నీ ఈ సినిమాలో ఉంటాయి. దాంతోపాటు దీనికి ఒక కొత్తదనాన్ని అందించడానికి దీనికి ఉండే ఒక బ్యాక్ డ్రాప్, ఒక హారర్, ఒక మ్యాజిక్, దేవుడు, గరుడ పురాణం నుంచి నాలుగు పేజీలు మిస్సింగ్, ఇలాంటి విషయాలన్నీ పెట్టి ఒక మంచి కమర్షియల్ సినిమాని అందంగా చెప్తాం అనే ప్రయత్నమే.
సినిమా టైటిల్ వినగానే ఇది హర్రర్ మూవీ అని చెప్తుంది.
ఎంటర్టైన్. అవునండి, హారర్ చాలా బాగుంటుంది సినిమాలో. బట్ ఇది ఎలాంటి హారర్ అంటే అందరూ చూడగలిగే హారర్. అంటే అది బ్లడ్ గోర్తో భయ అలాంటి హారర్ కన్నా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంజాయ్ చేసే horror. But at the same time మిగతా విషయాలు సినిమాలో కూడా చాలా ఉంటాయి. లైక్ కిషోర్ గారు కానీ, హర్ష కానీ, బ్రహ్మాజీ అన్నయ్య కానీ వాళ్ళ ట్రాక్స్ చాలా బాగా పడినాయి, లవ్ ట్రాక్ చాలా బ్యూటిఫుల్ వచ్చింది, పాటలు బాగా వచ్చినాయి. సో నా ఉద్దేశం ఏంటంటే ఈ సినిమా చేసేటప్పుడు పోయినసారి మైకిల్ చేసినప్పుడు అది చాలా ఒక డార్క్ సీరియస్ యాక్షన్ ఫిల్మ్ అయిపోయింది, అది అందరికీ చెందే సినిమాలా మిగల్లా. ఈసారి ఈ సినిమా అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ వెళ్ళి చూడగలిగే సినిమా అవ్వాలి, at the same time youngsters celebrate చేయగలిగే సినిమా అవ్వాలి అన్న దానికి చాలా కేర్ఫుల్గా ఫేస్ చేసాం. సో అందుకే పాటలు ఒక నిజమైన చెప్తున్నా కానీ అమ్మ అమ్మ కానీ యూత్ అందరికీ కనెక్ట్ అయ్యేటట్టు ఒక హారర్ ఎలిమెంట్లో ఉండే ఒక చిన్న మిస్టరీ కథ, సో కథలో కొత్తదనం అందరికీ రీచ్ అయ్యే ఒక ఫిల్మ్. సో అదే మా అటెంప్ట్. సో మీరు అందులో చూసి అది కరెక్ట్గా చేసామా లేదా అనేది పద్నాలుగు
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ సీన్స్ ఎక్కడ
విరూపాక్ష విరూపాక్షలాగే కనిపిస్తుంది.
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ సీన్స్ ఎక్కడ తీశారు?
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ చాలా చోట్ల మార్చి మార్చి తీసాం, పాడేరులో తీసాం, సెట్లు వేసాం, మళ్ళీ ఆదిలాబాద్ దగ్గర తీసాం, ఇలాంటి మిక్స్ చేసి మిక్స్ చేసేసాం.
ఈ విరూపాక్షలాగే కనిపిస్తుంది.
ఒక్క నిమిషం.
విరూపాక్షలాగే సేమ్ ఈక్వల్గా కంటెంట్ ఖచ్చితంగా కోరుకుంటుంది. దాంట్లో కూడా హీరోని కాపాడితే ఇలా భూమి మీద క్యారెక్టర్ కాపాడింది.
లేదండి, భూమి మీద క్యారెక్టర్ క్యారెక్టర్ ఆనెస్ట్లీ ఈ సినిమా మేము మొదలు పెట్టినప్పుడు మేము మొదలు కూడా మూడు సంవత్సరాలు ఈ సినిమా తీయడానికి టైం పట్టింది. బట్ దాన్ని దాటి దానికి ఆ సినిమాకి ఈ సినిమాకి కథగానో కథనంగానో ఏ సంబంధం లేదు. మీకు ఒక ఎక్స్పీరియన్స్గా జాన్రాగా ఒక హారర్ థ్రిల్లర్ అని ఎలిమెంట్ అంటారా? అవును నిజమే, ఇది హారర్ సినిమా, హారర్ థ్రిల్లర్, ఇది హారర్ థ్రిల్ మూమెంట్స్ ఉంటాయి. సో అందుకని ఆ ఒక్క సిమిలారిటీ తప్ప మీకు ఏ సిమిలారిటీ పెద్ద ఉండదండి. అండ్ జనరల్గా మీరు జాన్ ఇన్ఫాక్ట్ మేము మీకు డీసీ అండ్ మార్వెల్ అంటారు, Batman, Superman, Iron Man, Captain America, ఈ రెండిట్లో చిన్న తేడా అంటే దీంట్లో చిన్న సరదా ఒక చిన్న కలర్ మార్వెల్లో ఎక్కువ ఉంటుంది. ఈ సినిమా వరకు మేము ఎక్కువ Marvel Disney type format follow చేసాం. సో మీకు ఒక ఫన్ కానీ ఇమోషనల్ కోర్ కానీ చాలా స్ట్రాంగ్.
కామెడీ లాగా ఎక్కువ ఇష్టపడుతున్నాను. సో దీంట్లో కామెడీ అంటారు.
దీంట్లో హ్యూమర్ చాలా బాగుంది. అంటే on the face slapstick comedy కాకపోయినా కథతో పాటు ఆ క్యారెక్టర్ నుంచి వచ్చే కామెడీ పగలబడే సీన్లు చాలా ఉంటాయి. అందుకే మేము క్యారెక్టర్స్లో కూడా ఇప్పుడు వెన్నెల కిషోర్ కానీ, ఆశా కానీ, బ్రహ్మాజీ అన్నయ్య కానీ వీళ్ళందరూ మీకు క్యారెక్టర్స్ గానే వస్తారు. బట్ వాళ్ళ క్యారెక్టర్ బిహేవ్ చేసే విధానంలోనూ మాట్లాడే మాటల్లోనూ దాంట్లో హ్యూమర్ చెల్లుతుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మాజీ అనే క్యారెక్టర్ అందరూ అతను అతను చాలా తెలివైన నమ్ముతుంటాడు, ఒక స్పెల్లింగ్ అన్ని కరెక్ట్ ఇంగ్లీష్ తను ఒకటిగా బావచ్చు అనుకుంటుంటాడు. బట్ ఇది ఏది నిజంగా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. బట్ దీనికోసం సీన్ సెపరేట్ ఉండదు, జరిగే ఒక టెన్షన్ సీన్లోనే అక్కడక్కడ తప్పన లాఫ్ అవుట్ అవుట్ మూమెంట్స్ వస్తాయి. అది విఐ ఆనంద్ ఆల్రెడీ ఎక్కడికి పోతొచ్చినాడు అనే సినిమాలో ఈ జానర్ బాగా మిక్స్ చేశారు. సో ఆయనకి చేయవచ్చిన కళ చాలా బాగా చేశారు.
అట్లాంటి క్యారెక్టర్ ఎవరి నుంచి యాక్టింగ్?
నేను యాక్చువల్లీ ఇయర్ ఆల్రెడీ చేశాను, తమిళ చేశాను.
బట్ తెలుగులోని అలాంటి అది కథను బట్టే కదా, స్పెసిఫిక్గా వీళ్ళు వాళ్ళు అని నాకు ఇంటెన్షన్, బట్ కథను బట్టి అనుకుంటున్నాను. బట్ I also somewhere ఎప్పుడో నాకు ముందు మన ఎవరైనా నాని నేను కలిసి కలిసి చూసుకుంటూ చూడాలి. సో నాకు అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. బేసిక్లీ ఈ సినిమాలో ట్రైలర్ కట్ చేసిన తర్వాత మేము ఒక మూమెంట్ చూసి కంపల్సరీ ట్రైలర్ మంచి రెస్పాన్స్ వస్తాం. ఈ ట్రైలర్ పబ్లిక్ క్రౌడ్ ఎప్పుడెప్పుడైతే ప్లే చేసామో, ఇన్ఫాక్ట్ నిన్న ఈగిల్ సినిమాతో ఇంటర్వ్యూలో మా ట్రైలర్ థియేటర్స్ వేసాం. నాకు వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో ట్యాప్ చేసి పెడతారు కదా, అందులో ఈ అమ్మాయి చిన్న యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది సినిమాలో పొడుస్తుంటుంది అనమాట. ఆ షాట్ పడిన ప్రతిసారి థియేటర్లో ఆడియన్స్ వస్తున్నారు, ఇదేంటి ట్రైలర్ ప్లే అని చోట. నాకు ఒకటి హ్యాపీ ఏమైందంటే అఫ్ కోర్స్ మా సినిమా కోసమని, బట్ రెండోది ఆడియన్స్ గానే ఒక అమ్మాయి తన స్టాన్స్ తను తీసుకుని స్ట్రాంగ్గా నిలబడి తన పోరాటాన్ని తను చేసింది అన్నప్పుడు ఆడియన్స్ ఎప్పుడైతే అరిచారో అది నాకు ఫీలింగ్ అని బాగుంది. అది తప్పకుండా వి ఆనంద్ లాంటి ఫిల్మ్ మేకర్కి ఆ క్రెడిట్ ఇవ్వాలి. చాలా సింపుల్గా రెండు నిమిషాలు హీరో వచ్చాడు కాబట్టి ట్రై చేసి చేసి ఉండొచ్చు, బట్ ఆ అమ్మాయి క్యారెక్టర్కి అంత స్ట్రెంత్ అక్కడ ఇవ్వాలి అని ఆ డైరెక్టర్ నమ్మి చాలా స్ట్రాంగ్ తీశారు. సో అది థియేటర్ ఇవాళ ఎప్పుడైతే క్లాప్ కొట్టి అరుస్తున్నారో అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.
బ్రో, టీజర్ కి ట్రైలర్ కి తొమ్మిది నెలలు గ్యాప్ వచ్చింది. ఎందుకు అంత గ్యాప్ వచ్చింది టీజర్ కి ట్రైలర్?
ఆ తొమ్మిది నెలల్లో మా ప్రొడ్యూసర్కి రెండు సినిమాలు వచ్చినాయి. అది కాకుండా సీజీ కొంచెం బాగా టైం తీసుకుంది. అండ్ మేమేంటంటే రిలీజ్ డేట్ ఫిక్స్ అయ్యాక చేయాలని, మధ్యలో సడన్గా రిలీజ్ డేట్ ఒక పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఒక రెండు సినిమాలు మారి అన్ని సినిమాలకి ముందుకు వెనక్కి డేట్లు మారడం మొదలుపెట్టింది. మళ్ళీ సంక్రాంతికి ఒక కన్ఫ్యూజన్ వచ్చింది. సో ఇవన్నీ కాదు సార్, అలా చూసుకుని మేము ఫెబ్ నైన్త్ చేసుకున్నప్పుడు కూడా మేము ఫెబ్ పదహారుకు మారాల్సి వచ్చింది. సో ఆ ఒక్క కారణానికే మేము డిలే చేసాం. ఇంకోటి ట్రైలర్ ఎప్పుడు సరే రిలీజ్కి, సారీ గొంతు కొంచెం ఇదైంది, ఇంకోటి ట్రైలర్ ఎప్పుడు సరే రిలీజ్కి ఒక రెండు మూడు వారాలు ముందేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ రోజులు అయిపోయినా కూడా మళ్ళీ ఫ్రెష్గా ఏదో కంటెంట్ పెట్టాల్సి ఉంటుంది. సో మేము అలా ప్లాన్ చేసే చేసింది. బట్ మా డేట్ ఎవరికి ఏం క్లారిటీ లేనప్పుడు మేము మధ్యలో వచ్చి చెప్తామని కొంచెం టైం పట్టింది.
సందీప్ గారు, నెక్స్ట్ వెంకటాద్రి కాకుండా కామెడీ ఎంటర్టైనర్స్ ఏమైనా ఉన్నాయా నెక్స్ట్ మూవీస్?
నాకు చేయాలని ఉంది యాక్చువల్లీ. ఈ సినిమాలో మీకు అనుకున్న కంప్లీట్ అవుట్ అవుట్ ఎంటర్టైన్మెంట్ కాకపోయినా మీకు చాలా హ్యూమరస్ ఎలిమెంట్స్ ఉంటాయి. నాకు అలా ఒకటి చేయాలని ఉంది. బట్ తేడా ఏంటంటే అండి, అప్పటి సినిమాకి ఇప్పటి సినిమాకి చాలా తేడా వచ్చేసింది. రాసే కథలు కానీ, దాన్ని జనాలు చూసే విధానాలు కానీ, ఆడియన్స్ చూసే విధానాలు కానీ కంప్లీట్గా మారిపోయింది. సో ఇవాళ ఒక కామికల్ ఎంటర్టైనర్ తీయాలంటే ఆ స్క్రిప్ట్ చాలా స్ట్రాంగ్ ఉండాలి. నెక్స్ట్ ఆ డైరెక్టర్కి దాన్ని ట్రీట్ చేయడం ఒక స్పెషాలిటీ ఉండాలి. ఇవాళ కొంచెం మందికి అది వస్తుంది. సో నేను అలాంటి ఒక డైరెక్టర్స్ తోటి మాట్లాడుతున్నా, కొత్త డైరెక్టర్లో చూస్తున్నా ఈ జాన్రా ఎవరు నాకు ల్యాండ్ చేయగలరు. అందులో ఇన్నాళ్ళ తర్వాత చేసినప్పుడు తప్పకుండా దానికి ఒక చిన్న స్పెషల్ చేయాల్సి ఉంటుంది. సో వెయిటింగ్, నాకు చేయాలంది, బట్ కథ కొంచెం జాగ్రత్తగా ఉండాలనే ఒక భయం.
చాలా ఇంపార్టెంట్.
మీరు కూడా మీరు అడిగే ప్రశ్న అంటే ఆ విఎఫ్ఎక్స్, సో విఎఫ్ఎక్స్ విషయం తప్పకుండా ఒక మాట చెప్పాలండి. ఆనెస్ట్గా నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే మనం ఎప్పుడు సరే విఎఫ్ఎక్స్ మీద డిపెండ్ అయినప్పుడు మన సినిమా అయితే తీయగలం, అది వచ్చేదాకా ఏమొచ్చింది ఎలా వచ్చింది మా ఎవరికి ఏం తెలియదు, సరిగ్గా రాలేదంటే నవ్వేస్తారు. సో మాకు ఆ ఫియర్ ఎక్కువ ఉండింది. అందులో అందులో మేము ఇప్పుడు జనరల్గా మనం కెమెరా పెట్టి సీక్వెన్స్ చెప్పి దీనికి విఎఫ్ఎక్స్ సీజీ ఇలా ఉండాలి అని మనం ఒకటి అనుకుంటే విఏ ఆనంద్ అనే వ్యక్తి కంప్లీట్ వేరే చెప్తారు అక్కడ గురించి. సో అక్కడ చేసే వాళ్ళు ఎంత కన్ఫ్యూజ్ అవుతారనే భయం మాకు ఎక్కువ ఉండింది. కానీ అలాంటి సమయాన్న మాకు వాళ్ళు షాక్ లెవెల్ సర్ప్రైజ్లే ఇచ్చారు. అండ్ ఈ సినిమాకి సీజీ చేసింది ఎవరంటే విఎఫ్ఎక్స్ చేసేది బీ టు హెచ్ కంపెనీ, మా ఏకే ఎంటర్టైన్మెంట్ అనిల్ గారి కంపెనీ. వాళ్ళు నిజంగానే చెప్తున్నారండి, చాలా ప్రెస్టీజ్గా తీసుకుని చేశారు సినిమాని. మమ్మల్ని చాలా చోట్ల సర్ప్రైజ్ చేశారు. ఈ సినిమాలో సీక్వెన్స్ లో పెద్ద పాము వస్తుంది. మేమందరం సోఫార్ మేము చూసిన సినిమాని బట్టి ఓకే ఇలా ఒకలా వస్తుందేమో ఇది చేసింది అనుకున్నాం, బట్ వాళ్ళు ఇంకేదో మ్యాడ్ మ్యాడ్కి ఇచ్చారు. So so far we're very excited about the C G. So మీకు ఒక విజువల్ స్పెక్టికల్ ఎక్స్పీరియన్స్ గానే సినిమా ఉంటుంది అన్న నమ్మకం నాకు కొంచెం గట్టిగానే ఉంది. మరి నేను ఎక్కువ చెప్పడానికి చాలా భయం వేస్తుంది, మూడు రోజులు ఉంది, మనం ఎందుకు జనాలు ఆడియన్స్ చూసి చెప్తే బెటర్ కదా అని ఒక చిన్న ఫ్యాక్టర్. పద్నాలుగో తారీఖు ప్రీమియర్స్ అండి, వైజాగ్లో బాగా షోలు వేస్తున్నాం చూడండి.
మేడం,
ఒక మాట అమ్మాయిని ఏమైనా అడిగి
మీరు చెప్పాడు మీ డ్రీమ్ రోల్ ఏంటంటే?
ఆనెస్ట్లీ ఇప్పుడు దాకా నేను నేను ఏం చేయాలనుకున్నానో అవన్నీ చేసుకుంటూనే వచ్చానండి. మీరు చూసారంటే నా గత ఆరేడు సినిమాలు ఇప్పుడు దాకా నేను ఏం చేయలేదో అవే చేశాను. ఇప్పుడు దాకా నేను స్పోర్ట్స్ ఫిల్మ్ చేయలేదు అనుకున్నాను, ఓకే అయితే క్రికెట్ ఇవన్నీ కాదు అందరూ చేశారు, హాకీ చేస్తాను ఏమైనా ఎక్స్ప్రెస్ చేశాను. ఇప్పుడు దాకా ఒక రా యాక్షన్ ఫిల్మ్ చేయలేదు అనుకున్నాను, మైకిల్ ఎంచుకున్నా, దానికి ఇరవై కిలోలు తగ్గి దానికోసం ఒక లుక్లోకి వెళ్ళి చేసి వచ్చా. ఇప్పుడు మీ టైం ఎందుకు అడిగారు కదా, ఇరవై కిలోలు తగ్గి ముందుకి వెనక్కి వచ్చి అది కొంచెం ఎక్స్ట్రీమే, అవసరమా నాకు తెలియదు. బట్ అది నాకేంటంటే ఇంత నమ్మకం పెట్టారే అట్లీస్ట్ నా ప్రయత్నంగా రెండు వందల శాతం అక్కడ పెట్టాలనేది. సో డ్రీమ్ రోల్ అంటూ ఆనెస్ట్గా ఇప్పుడు అలాగేం లేదండి నాకు. ఆనెస్ట్ ఇప్పుడు దాకా ఏమైతే వస్తున్నాయో నేను చేస్తున్నాను. నిజంగానే ఆల్రెడీ చాలా లక్కీ. అంటే అంత ఈజీగా ఒక యాక్టర్కి, అందులో నా వయసులో ఉండే ఒక యాక్టర్కి ఇంత వెరైటీ ఆఫ్ ఆపర్చునిటీస్ లేదా ఎన్ని భాషల నుంచి ఆపర్చునిటీస్ రావు. సో ఆ పరంగా నేను చాలా సాటిస్ఫైడ్ ఉన్నా. ఈ మూమెంట్లో డ్రీమ్ రోల్ తెలియట్లా, but A kind of film చేయాలంటే నాకు కొంచెం ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం వెళ్ళి ఒక రాబిన్ హుడ్ లాంటి ఫిల్మ్ చేయాలి. నాకు వైజాగ్ ఎప్పుడు నేను బేసిక్లీ మా ఫాదర్ సైడ్ ఫ్యామిలీ ఇక్కడే, సో మా చిన్నాన్నలు నానమ్మ ఇంకా ఉంటే ఇక్కడే ఉంటారు. అండ్ నేను పెరిగినప్పుడు కూడా ప్రతి సమ్మర్ హాలిడేస్కి వింటర్ హాలిడేస్కి వైజాగ్ వస్తాను. సో నేనంటూ తినే కొన్ని స్పాట్లు ఉంటాయి. ఇప్పుడు కూడా యాజ్ it ఈస్గా నేను ఆల్ఫా బిర్యానీ తినేసి మధ్యలో ఫ్రాస్టీ ఐస్ క్రీమ్ తీసేసి జాక్ ఫ్రాస్ట్ ఫ్రాస్టీ తీసేసారు అన్నారు, బాగా అప్సెట్ అయిపోయి దారిలో వేరే ఐస్ క్రీమ్ తీసుకొచ్చాను.
ఓకే.